ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ ముగిసిన తర్వాత నుంచి కూడా రాజకీయ హింసను, జరుగుతున్న కొన్ని కుట్రలను, వేస్తున్న కొన్ని ట్యాప్ ట్రాపులను గమనించండి. ఏం జరుగుతుందని తెలుగుదేశం పార్టీ వైపు నుంచి దాడులు, రూపాయి సేవ కట్టినారా ఏ టీడీపీ గెలుస్తుందని చెప్పి బెట్టింగులు, ఈ ప్రాపగండా. తెలుగుదేశం మీడియా అయితే వాళ్ళు మొహాలు ఎక్కడ పెట్టుకుంటారో, వాళ్ళు ఎక్కడికి పారిపోతారో, వాళ్ళ కథ ఏందో, రకరకాల బెదిరింపులు. ఇంకా వాళ్ళ మిగతా నాయకులైతే ఆ అధికారిని వదలం, ఈ అధికారిని వదలం, మా కూటమి అధికారంలోకి వచ్చేస్తుందని చెప్పి రకరకాలుగా బెదిరింపులు ఇన్నిటికి దిగుతున్నారా? ఈ క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన క్యాడర్ కూడా ఒక రకమైన నిరుత్సాహానికి గురయ్యే పరిస్థితి వచ్చిందా? టీడీపీ కోరుకుంటున్నది కూడా అదే కదా. మెయిన్ కౌంటింగ్ రోజు ఏవైనా చివరి అస్త్రాలు ఉంటే ప్రయోగించాలి అనే కదా టీడీపీ చేస్తున్న ప్రయత్నాలు, వాళ్ళ అనుకూలులు చేస్తున్న ప్రయత్నాలు. అండ్ చీఫ్ సెక్రటరీగా ఉన్న జవహర్ రెడ్డి గారి మీద కూడా ఆయన కూడా అడ్డున్నాడు అని చెప్పి ఆయన్ను కూడా ఆ సీట్ నుంచి తొలగించాలని రకరకాలుగా ప్రయత్నాలు చేసి చివరికి అవినీతిపై ఆరోపణలుగా చేసుకుంటూ కొందరు చిల్లర మనుషులు వచ్చేసి రకరకాలుగా అయితే చేస్తూ ఉన్నారు కదా. దేనికోసం ఇదంతా? కౌంటింగ్ రోజు పై చేయి సాధించి ఏజెంట్లను అవసరమైతే బెదిరించి అధికారుల మీద మానసిక ఒత్తిడి, రకరకాల ఆలోచనలండి. వెయ్యి రెండు వేల ఓట్లు ఎడ్చున్నది తారుమారు చేయాలన్నది ప్లాన్. ఇంకా ఆ రోజు ఎన్ని అల్లర్లైనా జరగచ్చు. సో అటువైపు నుంచి ఇంతగానం ఫోర్స్ వస్తుంటే వైసీపీ వాళ్ళు ఏమి ఎక్కడ దాడులు చేయట్లే, వైసీపీ వాళ్ళు ఏమి ఎక్కడ మీసాలు తిప్పేద్దా నువ్వు బెట్టింగ్ పెడదాం రా అని చెప్పానట్లే, అధికారంలోకి వచ్చిన తర్వాత మీ సంగతి తేలుస్తామన్నట్లే. ఎందుకంటే ఇప్పుడు అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు ఎవరి సంగతి తేల్చలే, ఎవరి జోలికి పోలే. సో మళ్ళీ ఆ స్టేట్మెంట్ అవసరం లేదు. ఇటువంటి పరిస్థితుల్లో పోలింగ్ వరకు అయినా సరే, కౌంటింగ్ వరకు అయినా, కౌంటింగ్లో కూర్చునే ఏజెంట్లలో మంచిగా ధైర్యాన్ని నింపడం కోసమైనా వైసీపీ పాజిటివ్ ప్రచారం చేయాలి కదా. అందుకని చెప్పే కదా మళ్ళీ అధికారంలోకి వస్తున్నాం, జూన్ తొమ్మిదిన ప్రమాణ స్వీకారం అని. ఈ ఒకటే కదా వైసీపీ చెప్తుంది, మళ్ళీ ప్రమాణ స్వీకారం, సంబరాలకు సిద్ధపడండి, పాజిటివ్ ప్రచారమే కదా ఇది. దానివల్ల ఎవరికైనా నష్టం వచ్చిందా అంటే వాళ్ళ పార్టీ వాళ్ళలో ఆత్మవిశ్వాసం నింపాలి కదా. అటువైపు వాళ్ళు మానసికంగా ఒక ఒత్తిడికి గురి చేయాలి అంటే వీళ్ళు ధైర్యం నింపాలి కదా. వీళ్ళు చేస్తున్న పని అదే కదా. కొందరికి అది ఎందుకు అతిలాగా కనిపిస్తుందో, కొందరికి ఎందుకు అది ఒక ఆత్మ ఏమంటారు అతి విశ్వాసంలాగా కనిపిస్తుంది. ఏదైనా కానివ్వండి, ఎవరైనా అధికారంలోకి వస్తామనే ప్రచారం చేసుకున్నారు. కేఏ పాల్ కానీ అట్లే చేసుకున్నారు, అధికారంలోకి వస్తామనే కదా చెబుతారు ఎవరైనా. రేపు రాకపోతే వీళ్ళ పరిస్థితి ఏంది? ఇప్పుడు ప్రచారం చేసిన వాళ్ళ పరిస్థితి ఏంది మరి?
ఇప్పుడు ముహూర్తంగానే చెబుతుంది వైసీపీ. అవును, వాళ్ళ కాన్ఫిడెన్స్ వాళ్ళు చెబుతున్నారు. అధికారంలో రాకపోతే ఏం చేస్తారంటే ఏం చేస్తారు? చంద్రబాబు వాళ్ళ కూటమి అధికారంలోకి వస్తామంటున్నారు, రాకపోతే వాళ్ళు ఏం చేస్తారు? ఇప్పటి నుంచి అధికారంలోకి రామని చెప్పి వాళ్ళు కొడుతూ ఉన్నా, వాళ్ళు తిడుతూ ఉన్నా, మిసాలు తిప్పుతూ ఉన్నా, బెట్టింగ్లు వేస్తూ ఉన్నా, బెదిరిస్తూ ఉన్నా వీళ్ళ క్యాడర్ కాసింత కూడా ధైర్యాన్ని నింపొద్దా? అది అతి విశ్వాసం అవుతుందా? అది అతి అవుతుందా? ఏందో కొందరు చెప్పే నీతులు ఏంటో నాకు అర్థం కావట్లేదు. కొందరు చెప్పే నీతులు ఏంటో నాకు సీరియస్గా అర్థం కావట్లేదు మాస్టరు. కాన్ఫిడెంట్ నింపకపోతే ఎట్లా కుదురుతుంది? కౌంటింగ్ రోజు వాళ్ళు అన్నిటికీ సిద్ధపడాలి కదా, అది కూడా తప్పు అవుతుందా?